Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా సూపర్గా ఉన్నారని అనుకుంటున్నాను. ఓకే, ఈ రోజు మన వీడియో ఏంటో, హనుమత్ జయంతికి ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, గుడికి వెళ్ళే వాళ్ళు ఏం చెయ్యాలి, అలాగే చాలా రకాల గ్రహ దోషాలతో చాలా ఏళ్ల నుంచి బాధపడుతున్న వాళ్ళు, అలాగే నక్షత్ర దోషాలు ఉన్న వాళ్ళు, గ్రహ దోషాలు ఉన్న వాళ్ళు ఎక్కువగా భయాందోళనలో ఉంటారు కదా. సో కొన్ని గ్రహాల వల్ల కావచ్చు, కొన్ని కష్టాల వల్ల కావచ్చు, ఎక్కువగా ప్రతిరోజు భయం భయంగా ఉంటుంది. రోజు ఎలా గడవాలి, ఎలా గడుస్తుందో అనే భయంతో ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా అద్భుతమైన రెమెడీ చెప్పబోతున్నాను. ప్రతి ఇంట్లోనూ ఉండాల్సింది శ్రీరామ పట్టాభిషేకం ఫోటో ఉంటుంది కదా, అందులోనే హనుమంతులు వారు ఉంటారు. ఆ ఫోటోనే ఉంచి పూజ చేసుకోవచ్చు ఎవరైనా కూడా. ఇంట్లో అయినా గుడిలో అయినా ఎక్కడైనా కూడా మూడు వస్తువులు స్వామి వారికి సమర్పించినట్లయితే మనకున్న గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు, భయాందోళనలు, అలాగే లైఫ్లో ఎదుర్కొంటున్న సిచ్యువేషన్స్తో శత్రువుల వల్ల వచ్చే బాధలు కానీ భయాలు కానీ ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి ఆ హనుమంతుల వారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనపై ఉండాలంటే ఆ వస్తువులు ఏం సమర్పించాలి? మీరు గుడిలో చేసుకున్నా ఇంట్లో చేసుకున్నా ఎక్కడైనా కూడా యూజ్ చేయొచ్చు. మనకి గుడిలో అయితే ముఖ్యంగా ఎక్కువ మంది హనుమత్ జయంతికి గుడి దర్శనం అనేది తప్పకుండా చేసుకోండి. అమ్మ స్వామి వారి దర్శనం చేసుకో. మీకు ఓపిక ఉన్నట్లయితే, మీరు ఎక్కువ కష్టాల్లో ఉన్నవారైతే 108 తమలపాకులతో మాల తయారు చేసి ఆ 108 తమలపాకుల పైన కూడా స్వామివారికి ఇష్టమైన నామం శ్రీరామనామం, ఆ శ్రీరామ నామాన్ని శ్రీరామ శ్రీరామ అంటూ సింధూరంతో, సింధూరం ఇలా ఉంటుంది మనకి, సో కొంచెం ఆరెంజ్ కలర్ టైప్లో ఉంటుంది సింధూరం. ఇలాంటి సింధూరాన్ని పన్నీరుతో తడిపి మీరు దాంట్లో శ్రీరామ శ్రీరామ అని 108 తమలపాకుల పైన కూడా రాసి, లేదు మీకు అంత సౌకర్యం లేదు అనుకుంటే 41 ఆకులు కానీ 21 ఆకులు కానీ 11 ఆకులైనా కూడా సేకరించుకొని దాంట్లో ఎలాంటి హోల్స్ లాంటివి చిరిగిపోకుండా అలా లేకుండా బాగున్న ఆకులు తెచ్చుకొని వాటితో మీరు హారాన్ని తయారు చేసి దాంట్లో సింధూరంతో పన్నీరు కలిపి ఆ మిశ్రమంతో మీరు శ్రీరామ శ్రీరామ అనే నామం జపం చేస్తూ భక్తితో రాయండి. ఆ రాసేటప్పుడు కానీ మాల కుట్టేటప్పుడు కానీ శ్రీరామనామాన్ని జపం చేస్తూ మనము దాన్ని భక్తి భావంతో స్వామివారికి సమర్పించాలి. ఇక మేము గుడికి వెళ్ళలేము, గుడి మాకు సౌకర్యంగా లేదు, మా ఊర్లో హనుమంతుల వారి టెంపుల్ లేదు, మేము ఎలా పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళందరూ కూడా ఇంట్లోనే శ్రీరామచంద్రుని పట్టాభిషేకం ఫోటో అయినా సరే, లేదంటే హనుమంతుల వారి ఫోటో అయినా కూడా సరే మీరు తమలపాకుల మాల అనేది సమర్పణ చేయొచ్చు. మనం గుడికి ఎలా తీసుకువెళ్తామో అలాగే తమలపాకుల మాల ఫోటోకి అలంకరణ చేసి, అలాగే మీరు నైవేద్యంగా గారెలు, మినప గారెల్ని నైవేద్యంగా స్వామి వారికి పెట్టి యథావిధిగా పూజ చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామి గుడిలోకి మనం ఎప్పుడైతే మన శరీరం లోపలికి ప్రవేశిస్తుందో మన బాడీలో ఎలాంటి దుష్ట శక్తులు కానీ నెగిటివ్ ఎనర్జీ ఇలాంటివన్నీ కూడా అవి బయటికి వెళ్ళిపోతాయి. ఏ గుడిలో కూడా మనము బయట నుంచి వెళ్ళి దర్శనం చేసుకొని మొక్కుకొని రావడం కంటే కూడా లోపలికి వెళ్ళి మనం లోపల దర్శనం చేసుకొని అన్ని చేసుకొని వచ్చినట్లయితే సో మన శరీరంలో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, బ్యాడ్ ఉన్నా, దుష్ట శక్తులు, ఈ గ్రహ దోషాలు ఇలాంటివి ఏ ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. సో ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి గ్రహ దోషాలతో అష్టమ శని, ఏలినాటి శని, ఎలాంటి శని గ్రహ దోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రెమెడీ చేసుకోవచ్చు. అత్యద్భుతంగా ఇది ఒక పూజా రెమెడీ, దైవిక రెమెడీ. సో భక్తి భావంతో చేసుకున్నట్లయితే తప్పకుండా ఆంజనేయ స్వామి వారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనపై కలుగుతుంది. సో ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అలాగే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.